ఈరోజు మనమైతే ఈ నాటుకోడిని అయితే తీసుకొచ్చాము వంట చేయడానికి. ఖచ్చితంగా
చేస్తాం. చూడండి ఫ్రెండ్స్,
నిజంగా
కోడికి బొచ్చు పీకుతున్నాం వండడానికి.
కోడిని అయితే కాల్చుకుంటున్నాము. మనం తెచ్చింది రెండుతున్నాము. నాటుకోడిని అయితే ఇదే విధంగా మా పల్లెటూర్లలో కోస్తారు. ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఉన్నది ఒకటే లైఫ్, పోతే మళ్ళా రాదు. మీరేం ఎత్తుకోబా.
నాటుకోడి ఈ అడవిలో వండుకొని తింటే.
ఎట్లుంది మామ? ఎట్లుంది మామ?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మనం మంచి కొండ దగ్గరికి అయితే వచ్చాము. మీరు చూసుకోవచ్చు, చూపి బామర్దే. ఈ కొండపైన అయితే ఒక దయ్యాల గృహ అంటారు మా సైడ్ అయితే. ఖచ్చితంగా దాన్ని చూద్దాము. మేము కూడా ఎప్పుడు అయితే వెళ్ళింది లేదు, ఆ సాహసం అయితే ఈరోజు అయితే చేస్తున్నాము. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఈరోజు మనమైతే ఈ నాటుకోడిని అయితే తీసుకొచ్చాము వంట చేయడానికి. ఖచ్చితంగా ఒక మంచి వంటతో ఆ దయ్యాల గృహాన్ని అయితే మీకు చూపిస్తాను. ఈ కొండ పేరు కూడా తరమలకొండ, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి. ఏం బాబు గారు, మన వాళ్ళకి ఏమన్నా చెప్తారా?
అందరికీ నమస్కారం. Rayalaseema Vamsi Krishna ఛానల్కు ఎంకరేజ్ చేయండి. మా బామర్దికి బామర్ది ఈ కొండలో అడవి పందులు ఎక్కువ ఉన్నాయి బామర్ది.
అవును మామ, ఈ చుట్టుపక్కల ఈ వరి చేనులు ఇట్లాంటివన్నీ కూడా చాలా ఎక్కువ నాశనం చేస్తున్నాయి. ఈ కొండ ప్రాంతాల్లో మామూలే మామ అవన్నీ. చూసుకోండి బా మామ,
లొకేషన్ అయితే సూపర్ గా ఉంది మామ. మన సబ్స్క్రైబర్స్ లొకేషన్ ఒకసారి చూపించు.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. మేము కాస్త అయితే ఎక్కాము, ఇంకా చాలా ఎక్కాల్సింది ఉంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇప్పుడు ఇక్కడైతే సీతాఫలం కాయలు అయితే ఉన్నాయి. ఇవి ఇంకా దగ్గరికి రా బామర్ది, చూపిద్దాము. చూసుకోవచ్చు, ఇవి ఇంకా తయారులేదు, చిన్నవే ఉన్నాయి. మేమైతే పెరగడం లేదు, పక్షులకైతే వదిలేస్తున్నాము. ఇక్కడ అవి కూడా బ్రతక బ్రతకల్ల కదా, కాబట్టి ఇదే సీతాఫల చెట్టు చూసుకోవచ్చు మీరు. ఇక్కడ కాయలన్నీ కూడా ఎవరో కోసుకు వెళ్ళిపోయినట్లే ఉంది, లేదంటే చాలా వరకు ఉండింటాయి.
ఫ్రెండ్స్, తాగడానికి నీళ్లు తీసుకెళ్తున్నా పైకి, కొండపైకి.
మంచినీళ్ళు పట్టు చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. వ్యూ కూడా కొండపైన అయితే చెక్ డ్యామ్ అయితే కట్టారు, చాలా బాగుంది అసలు. మా వాడు ఆనందానికి అయితే అవధులు లేవు. నైనా నువ్వు కొంచెం జాగ్రత్త ఇక్కడ. మా మామగారు అయితే నీళ్ళు అయితే తీసుకొస్తున్నారు. ఇంకా అది తీసుకొని మేము కొండపైకి వెళ్ళి వంట చేసుకొని తినాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము వంట చేసుకోవడానికి అయితే నీళ్ళు అయితే కొండపైకి తీసుకెళ్తున్నాము. బామర్ది బిన్న నడవండి.
ఓకే మామ.
ఇలాంటి అందమైన కొండల మధ్య కొండ ప్రాంతాలలో అయితే ఈ విధంగా అయితే నాచు అయితే ఎక్కువ పట్టి ఉంటుంది. ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సగం కొండ అయితే ఎక్కాము. మామ వాళ్ళు వంటకి నీళ్లు, మామగారు అక్కడ కోడిని అయితే తీసుకొస్తున్నారు. మీరు ఒకసారి వ్యూ చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే అసలు ఇది అనుభవిస్తే తప్ప ఎవరికి అర్థం కాదు. ఖచ్చితంగా ఇంకా ముందు ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఇవి తంగేడి పూలు. సంక్రాంతి గొబ్బెమ్మలు అయితే వాడతారు. చాలా బాగుంటాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. చాలా బాగుంటాయి కదా
చాలా బాగున్నాయి మామ.
మరి ఈ కొండకు వచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉండదు.
మామ.
ఈ కొండకి ఎప్పుడు వచ్చింది లేదు, నాకు హ్యాపీ.
అవునా మామ? మామ ఇలాంటి కొండలు చాలా బాగుంటాయి మామ. అందరికీ సమయం ఉండదు, సమయం ఉన్నా వెళ్ళలేరు కొంతమంది అయితే. చాలా బాగుంటాయి మామ. ఇలా ఇలాంటి ప్రదేశాలకు వచ్చి మంచి మనకు నచ్చిందే వంటకం, నాన్ వెజ్ అనే కాదు వెజ్ అయినా పర్లేదు, మనకు నచ్చిండేది వండుకొని తింటే చాలా బాగుంటుంది మామ.
ఇది నాకు నీకు మనస్ఫూర్తిగా ధన్యవాదములు.
ఫ్రెండ్స్ ఇవైతే మా సైడు చీపురుగా అయితే ఉపయోగిస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చూపివ్వబడితే ఇవన్నీ కూడా అవే. ఇవి మా ప్రాంతాలలో అయితే ఊడవటానికి ఇల్లు ఉపయోగిస్తారు. మీ సైడ్ ఏమి ఉపయోగిస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ కొండపైన నాటుకోడి కూర సూపర్ గా చేస్తాం చూడండి ఫ్రెండ్స్.
నిజంగా అదరగొట్టేస్తాం ఫ్రెండ్స్, చూడండి.
చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో వల్ల అయినా నేను ఇలాంటి అద్భుతమైన క్షణాలని అనుభవిస్తున్నాను. నిజంగా ఇది మీకు చెప్పుకోవాలనిపించింది, అందుకే చెప్తున్నాను.
అక్కలారా
ఆలస్యం చేసే ఆశాభంగం.
ఈ ప్రదేశం చూడండి ఒకసారి. ఆహా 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 ఓహో ఓహో, ఏమి నిజంగా ఎంత పైకి వచ్చినాం మామ.
ఇంకా చాలా పైకి ఉండదు మామ.
నేను వచ్చేసాను దగ్గరికి.
ఇంకా చాలా పైకి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి కూడా మీకు వ్యూ చూపిస్తాను. ఓకే, మనం ఇంకా ఇటు వెళ్ళాలి. మా మామ నా బామార్ది, వీడు నా బామార్ది, ఇటు పోవాలి ఇంకా పైకి.
ఇటు వెళ్ళాలి, ఇటు పోవాలి, పోవాలి నాయనా. వాన పడి వర్షాలకు లోతులు గుంతల పైన జాగ్రత్త పని.
సరే బాబాయ్, జాగ్రత్తగానే వస్తానమ్మా.
మీరు ఇప్పుడు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చూడండి దారి అయితే ఏ విధంగా ఉందో. ఇలాంటి కఠినమైన దారులలో మన ప్రయాణం అయితే సాగుతోంది. చాలా పైకి అయితే కొండపైకి అయితే ఎక్కాము. నీళ్ళు అయితే చాలా తక్కువగా అవుతున్నాయి ఫ్రెండ్స్. అందుకే నా బామార్ది అయితే తాగుతున్నాడు. మా మామూలు కూడా వాటర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాడు.
వెయిటింగ్ లో
వీడు నా మెయిన్ బామార్ది, వీళ్ళు లేకపోతే మాంగారు తాగండి.
నీళ్ళు నీరు నీరు ఓకే.
ఈ పక్క పోయింది, చూసుకోలేదు తెచ్చేటప్పుడు.
చాలా బాగుంది ఫ్రెండ్స్ అసలు నిజంగా. ఉదయ్ నీకు తప్పి గల నీళ్ళు.
ఫ్రెండ్స్ నీళ్ళు మటుకు సూపర్.
వీడు లేకపోతే వీడియోలు తీయడం కూడా సాధ్యపడదు నిజంగా.
నీళ్ళు బాగున్నాయా?
కడుపు కడుపు నిండా తాగు బామర్ది.
నీళ్ళు లేక తిండి లేకపోయినా నీళ్ళు బాగుండాల.
ఇదేం బావా, ఇదే పూల రంగడు గుర్తు, పూల రంగడి గుర్తు.
పువ్వ తంగేడు పువ్వ గుర్తు
మా బావ పూల రంగుడు, మా బావ చూడండి చేశాడు.
రంగా పాండురంగా పాండురంగా
సర్దు మీద ఒక్క కట్ట వేసుకుంటాడు మా మామ సూపర్.
నవ్వద్దు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము కొండ పైకి అయితే చేరుకున్నాము. ఇకైతే మీరు వ్యూ కూడా చూసుకోవచ్చు. ఒకసారి చూపి బామర్ది పైకి ఎంత పైన ఉన్నామనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడైతే మనము బామర్ది ఈ నాటుకోడిని అయితే వండుకుందాము. ఖచ్చితంగా వీడియో చాలా బాగుంటుంది. మంగారు నువ్వు వెళ్ళి చేసుకుందామా వంట?
ఆకలిగా ఉంది, చేసుకుందాం బామర్ది. పైకి వచ్చేసాం, వెళ్ళిపోయినాం.
I'm ready. ఆకలిగా ఉంది మాకు, మేము రెడీ చేసుకున్నాం వంటకి అన్ని సౌకర్యాలు చేసుకుంటున్నాం.
కట్టెలు వంట కోసం కట్టెలు రెడీ చేస్తున్నాం. అయితే బొచ్చి పీకుతున్నాం, కోడికి బొచ్చి పీకుతున్నాం వండడానికి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం నాటుకోడిని కాల్చుకునే దానికి పొయ్యి అయితే వెలిగిద్దాం. ఈ కొండ ప్రదేశంలో బాగా ఎండి ఉన్నాయి కట్లు, టక్కనైతే కాలుతున్నాయి ఎత్తుకొచ్చి.
నేను కూడా కట్లు ఉంచుతున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే కోడిని అయితే కాల్చుకుంటున్నాము. మనం తెచ్చింది రెండున్నర కిలో కోడి, పెట్టకోడి, అది కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా నాటుకోడిని కాల్చుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఖచ్చితంగా చూడండి, ఇదే విధంగా చేసుకోండి. ఫ్రెండ్స్ ఈ విధంగా కోడికైతే పసుపు పూసుకొని బాగా నీట్గా కడుక్కోవాలి. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి ఏదన్నా ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ఈ స్మెల్ అనేది కూడా చాలా తక్కువగా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇదే విధంగా చేసుకోండి. మనం కోడిని అయితే కోయబడుతున్నాము. నాటుకోడిని అయితే ఇదే విధంగా మా పల్లెటూర్లలో కోస్తారు. ఇదే విధంగా మీరు కూడా నీట్గా కోసుకోండి. భలే కోస్తున్నావు మామ వాటంగా, యాడ్ నేర్చుకున్నావా? ఫ్రెండ్స్ ఇదే విధంగా కట్ చేసుకోండి.
ఈ అడవి ప్రాంతంలో ఈ విధంగా వచ్చి ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఉన్నది ఒకటే లైఫ్, పోతే మళ్ళా రాదు. మీరే మెత్తుకోబారు, నేనే మెత్తుకోబాను. ఉన్న కొన్ని క్షణాలనైనా బ్యూటిఫుల్గా అనుభవించండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఉదయ్ అయితే గుండెకాయలు రాళ్ళ గుండెకాయలు అయితే కాలుస్తున్నాడు. ఇలా కాల్చుకుని తింటే కూడా చాలా బాగుంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ మనం చూడండి ఫ్రెండ్స్, మా ఉదయ్ అయితే కాల్చాడు. ముక్కలు కాలిపోతున్నాయి. ఉదయ్ తీసుకో ఒకటి. చాలా బాగుంది అసలు.
Super super.
పొద్దున్న నుంచి ఏం తినలేదు, మెయిన్ చాలా బాగుంది. ఇప్పుడు ఉప్పు వేసిందా దీంట్లో?
కూరలో వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఉప్పు
కోడి కొవ్వు వేసుకుందాం బామర్దే.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న నాటుకోడి కొవ్వు అయితే కరుగుతోంది, మీరు చూసుకోవచ్చు. అంతా దాందే ఆయిల్ అంతా.
వేస్తున్నాం బామర్దే.
వే మామ,
పేస్ట్, పచ్చిమిరకాయ, ఎర్రగడ్డ అన్ని మిక్సింగ్.
ఓకే మామ.
అది నువ్వు
వంటలు ఎప్పుడు నేర్చుకున్నావు మామ?
ఇప్పుడు నేర్చుకున్నా. కోడి చికెన్ వేసుకుందాం బామర్దే.
చెయ్యి మామ. కట్టలు గిన్నెలు మర్చిపోతే ఎట్లుంటుంది పరిస్థితి. మంచి వాసన వస్తుంది మామ,
నాటుకోడి కదా బామర్దే.
బాగుంటుంది కదా.
ఈ వాతావరణము, ఈ క్లైమేట్ సూపర్ బామర్దే. బామర్దే ఉప్పు, రాళ్ళ ఉప్పు
అట్లా
తక్కువే మాంగారు, మళ్ళీ ఎక్కువైతే తేలేమో. చాలు చాలు చాలు, ఇంకా తక్కువైతే కలుపుకోవచ్చు.
పొడి, ధనియాల పొడి వేస్తున్నాం ఫ్రెండ్స్.
వేసేద్దాం.
వేసేద్దాం.
యా
వేసి మామ, ఇంకేముంది అది. సూపర్ మామ. ఈరోజు బే మామ,
పొడి వేస్తున్నా. మటన్ మసాలా
వేసేద్దాం.
వేసేద్దాం. చికెన్ మసాలా.
బే మామ, మామ వాసన అయితే సూపర్గా ఉంది మామ. ఖచ్చితంగా ఈరోజు దుమ్ము లేపేయాల్సిందే. పొద్దున్న నుంచి అన్నం లేదు, ఏం లేదు. నువ్వు తినవా?
నాకేం పత్తిమా దాన్ని టేస్ట్ చేసి ఆ వాతావరణము, ఆ క్లైమేట్ బామర్దే.
కరెక్ట్ మామ, నిజంగా నిజం మామ.
ఇదే ఫస్ట్ టైం నేను రావడం ఇట్లా.
రా మామ, నెక్స్ట్ వీడియో కూడా రా.
వస్తాను బామర్దే.
మన ఫ్రెండ్స్కి నీ వంటలు చేసి చూపిద్దు.
నాటుకోడి రక్తం.
వేసేద్దాం.
కొత్తిమీర కూడా వేసేద్దాం మామా. అందరికీ వడ్డిస్తున్నాడు. మా అన్న లాస్ట్లో జాయిన్ అయ్యాడు, అందుకే వీడియోలో మీకు కనిపించకపోవచ్చు. బామర్ది కడుపు నిండా తిను.
ఓకే మామ,
సగం మొక్క
మేమైతే తయారు చేసుకున్న వంట ఇది చూసుకోవచ్చు. నా బామర్ది, మా మామ, ఈయన నా చిన్న బామర్ది.
బాగా కూర్చో.
స్టైల్
తిను బామర్ది, ఎలా ఉందో చెప్పు.
సూపర్గా ఉంది.
Super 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 super
తిను మామ, ముక్క తిను, ముక్క తిను, తిను. ఎలా ఉంది బామర్ది?
super.
నువ్వు తిను, ఎలా ఉంది?
చాలా సూపర్గా ఉంది.
ఈ చుట్టుపక్కల ఎత్తైన ప్రాంతంలో చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉందండి. నమస్కారం అందరికీ, ధన్యవాదాలు. మాలాగా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఈరోజు లాస్ట్లో ఎంట్రీ అయినా నేను. భోజనం అయితే బాగుంది.
ఈ ప్రదేశం గురించి చెప్పిన ఎలా ఉంది వాతావరణం?
ప్రదేశం కూడా వ్యూ మాత్రం చాలా బాగుంది.
మా కూర అయితే చాలా టేస్ట్గా రెడీ అయింది ఈరోజు. మన ప్రా మా ప్రాంతంలో దగ్గరగా ఉన్న తలమలకొండ పైన అయితే నాటుకోడితో అయితే వంట చేసాము. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా ఇలా ఆనందంగా గడపాలని మేము కోరుకుంటున్నాను. వంట అయితే చాలా బాగా వచ్చింది. చేసింది మాంగారే, వీడియోలో చూసుంటారు మీరు. ఖచ్చితంగా Rayalaseema Vamsi Krishna అనే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు, మేము ఎంత హైట్లో ఉన్నామనేది కూడా. చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇలాంటి ప్రదేశానికి రావడం. ఈ వీడియో వల్లే మెయిన్ రావడం నాకు ఇది కూడా చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీకు చూపించాలని చెప్పి నేను కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.